హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఏంటి వాటర్ అనుకుంటున్నారా? నేను టూర్ వెళ్ళానండి. ఆ టూర్ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. టూర్కి వెళ్తే అందరూ అలసిపోతారు, అక్కడిక్కడ తిరిగి చాలా టైర్డ్ అనిపిస్తుంది. కానీ అక్కడ వెళ్ళిన చోట చూసే ఆ ప్రదేశాలు, ఆ నీళ్ళు, బోట్ ఎక్కడము, ఇలాంటివన్నీ తిరుగుతున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అది సింగిల్గా కాకుండా ఫ్యామిలీతో కలిసి వెళ్ళినప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఈ టూర్కి నేను, మా ఆడబిడ్డ, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ కొడుకు, మా బావగారు, మేమంతా వెళ్ళాము. మా హస్బెండ్, మా పిల్లలు.
చూడండి, సముద్రం ఎంత అలలతో కొడుతుందో. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నాకు ఇష్టము. చిన్నప్పటి నుండి మా నాన్నగారు, మాకు బుద్ధి తెలిసినప్పటి నుండి మా నాన్నగారు తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను మ్యారేజ్ అయింది, మా హస్బెండ్తో పాటు వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. ఈ నీళ్ళల్లో మా నాన్న చేతులు పట్టుకొని చిన్నప్పుడు తీసుకొని వెళ్ళాడండి. భలే హ్యాపీగా ఉండేది. చూడండి, నా కాళ్ళన్నీ తడుస్తున్నాయి. నేను నీళ్ళలో నిలబడ్డాను. అలలు వస్తున్నాయి, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, బాగా పెద్దగా వస్తున్నాయి. సాయంకాలం అప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయండి. చూడండి, నా కాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది అల. ఇదిగోండి, నా కాళ్ళు తడుస్తున్నాయి. భలే బాగుంది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందుకనేసి నేను ఈ వీడియో చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, సముద్రం అలలంటే ఎవరికి ఇష్టం ఉండదు? చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవరికైనా, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఎంత ఎంత బాగున్నాయి చూడండి, భలే వస్తున్నాయి అలలు అయితే. నేనైతే ఇంకా వచ్చాను, నా కాళ్ళు తడిసేంత వరకు ఉన్నానండి. నేనైతే నీళ్ళల్లోకి వెళ్ళలేదు, మా వాళ్ళంతా వెళ్ళారు, మా ఆయన పిల్లలంతా వెళ్ళారు. నేనైతే వాళ్ళని చూపించాలని అనుకోవట్లేదు మీకు. ఎందుకంటే నా కాళ్ళు తడుస్తున్నాయి, కాళ్ళ వరకు చక్కగా వస్తున్నాయి నీళ్ళు. అలలు అయితే కొట్టుకొని కొట్టుకొని వస్తున్నాయి, చిన్న చిన్న అలలు. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇలాగ సముద్రం దగ్గర, నీళ్ళ దగ్గరికి రావడం అంటే చాలా ఇష్టం. నేను వచ్చేది ఈ వెలంగని అనే ఊరికి వస్తాను మా వారితో పాటు, పిల్లలతో పాటు. కానీ నేను వచ్చేది మటుకు ఈ బీచ్ కోసమే వస్తాను. నాకు చిన్నప్పటి నుండి పరిచయం ఉన్న బీచ్ ఇది.
మా నాన్న, మా నానమ్మ, నానమ్మ ఉన్నప్పటి నుండి, తర్వాత మా నాన్న, తర్వాత మా హస్బెండ్ వరకు నన్ను అందరూ తీసుకొని వచ్చారు. ప్రతి ఇయర్ వస్తాం మేము ఇక్కడికి. ఇయర్లో వన్స్ వస్తాము. చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే ఇక్కడికి వస్తే. ఈ బీచ్ దగ్గర ఎక్కువ టైం అంతా గడుపుతాను. చాలా పెద్దగా ఉంటుందండి సముద్రము. ఇదిగోండి చూడండి, ఈ సముద్రం అంటే నాకు చాలా ఇష్టము. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా హస్బెండ్ పిల్లలు రాకపోయినా వాళ్ళు మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవాలని పడుకున్నా నేనైతే ఈ బీచ్ దగ్గరకు వచ్చిపోతాను. చాలా సంతోషం నాకు ఈ బీచ్ అంటే.
ఎక్కువ సౌండ్తో, అలలు, గాలితో, జనాల అరిసే అరుపులతో చాలా సౌండ్ ఉంది కదండి. అందుకే కొంచెం నేను వాల్యూమ్ తగ్గి
ఇంకా పెద్ద పెద్దగా వస్తున్నాయండి అలలు, చాలా పెద్దగా వస్తున్నాయి. నాకైతే చాలా ఇష్టం అసలు, భలే ఇష్టం నాకు సముద్రం అంటే. చిన్నప్పుడు మా నాన్న తీసుకొచ్చేవాళ్ళు. మా నాన్నకన్నా ముందు మా నానమ్మ, మా నాన్నలు ఐదుగురు అన్నదమ్ములు అయితే మా ఫ్యామిలీ మొత్తము ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు వాళ్ళ పిల్లలు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ అందరం కలిసి వచ్చేవాళ్ళము. చిన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది, భలే సంతోషపడే వాళ్ళం మేము. ఒక వారం రోజులు ఉండేవాళ్ళమండి. ఒకరోజు రావడానికి, ఒక రోజు వెళ్ళడానికైతే ఖచ్చితంగా మేము 5 డేస్ ఇక్కడ ఉండేవాళ్ళము. అదేదో ఆచారం అని కాదు, మా నానమ్మ వాళ్ళు అయితే పిలుచుకొచ్చేవాళ్ళు. మా నాన్న మాకు టూర్ చూపించిందంటే ఇది హంపి, హంపి కూడా తీసుకెళ్ళాడు. అక్కడైతే మాకు కొంచెం నది మాత్రమే చూసాము, డ్యామ్ చూసాను. ఇక్కడైతే ఈ సముద్రంలో భలే ఆడుకునే వాళ్ళము. మధ్యాహ్నం అన్నీ మా నాన్నమ్మ, మా అమ్మ వాళ్ళంతా వంటలు చేసేవాళ్ళు. ఇక్కడ స్టవ్వులు, కట్టెల పొయ్యిలు కూడా రెంట్కు దొరుకుతాయండి. ఇక్కడ అన్ని గిన్నెలు, పాత్రలు దొరుకుతాయి. చేపలు భలే దొరుకుతాయి, రకరకాల చేపలు దొరుకుతాయి. అన్ని రకాలు కొనేవాళ్ళు. రోజుకు ఒక రకము వాళ్ళు వంట చేసేవాళ్ళు ఇక్కడ. అందరు తిని వాళ్ళు మధ్యాహ్నం పెద్దవాళ్ళు పడుకున్నా కూడా నేను, మా అన్నయ్య, మా అక్క, మా తమ్ముడు అందరం మేము నీళ్ళ దగ్గరకు వచ్చేసి బాగా చక్కగా 5 రోజులు ఆశ తీరా ఆడుకునే వాళ్ళము. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా సమ్మర్ హాలిడేస్లో పిలుచుకొచ్చేవాళ్ళు. చాలా ఇష్టం అండి నాకు ఈ సముద్రం అంటే. నీళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదండి, భలే హ్యాపీగా ఉంటుంది. ఇలాగ వచ్చి మేము ఎంజాయ్ చేసి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిన మా అక్క, మా హస్బెండ్ కూడా ఇలా తీసుకొస్తున్నారు. మొన్న ఈ మధ్యలో మైసూర్ కూడా వెళ్ళాము. చాలా అక్కడైతే బృందావన్ గార్డెన్ కొంచెం హ్యాపీగా అనిపించింది నాకు. కొంచెం ప్యాలెస్ పర్లేదు, నాకు పెద్దగా మైసూర్ ఏమి అనిపించలేదు. కానీ నాకు ఇక్కడ వెలంగని అంటారండి, తమిళనాడు ఇది. నాగపట్నం అనే ప్రాంతంలో వెలంగని అనే విలేజ్. ఇక్కడ సముద్రం అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి, విస్తీర్ణం పెద్దదిగా ఉంటుంది. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో మనకి ఇక్కడికి వస్తే, ఆహ్లాదకరంగా ఉంటుంది. బాగా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి చూడండి. సాయంకాలం అయిపోయింది కదా, అలలు వస్తున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. అందుకే మీకు కూడా చూపించాలని, సంతోషాన్ని మీకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో చిన్ననాటివన్నీ జ్ఞాపకం చేసుకుంటూ నేను మరీ ఒకసారి మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching.